హాయ్ అండి, బీరకాయ తొక్కతో పచ్చడి ఎంతమంది చేస్తారో కామెంట్ చేయండి. నేను మ్యాక్సిమం బీరకాయలు తెచ్చిన ప్రతిసారి తొక్క పడేయకుండా ఇలా పచ్చడి చేస్తాను. కొంతమంది శివరాత్రి వ్లాగ్ పెట్టండి అక్క అని అడుగుతున్నారు. శివరాత్రి ముందు రోజు మా రిలేటివ్స్ లో ఒకరు చనిపోయారు. ఇంకా లెవెన్ డేస్ వరకు గుడికి వెళ్ళకూడదు, అలాగే ఇంట్లో దీపం కూడా పెట్టకూడదంట. అందుకోసమనే మేము శివరాత్రి అయితే సెలబ్రేట్ చేసుకోలేదు, వ్లాగ్ ఏమీ తీయలేదు. ఇంకా ఈ బీరకాయ తొక్క పచ్చడి విషయానికి వస్తే తొక్కే కదా అని తీసి పడేయలేము. ఇందులో గుడ్ సోర్స్ ఆఫ్ ఫైబర్ ఉంటుంది. ఈ పచ్చడి కోసము తొక్కల్ని బాగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని ఆయిల్ వేసుకొని వెల్లుల్లి, పచ్చిమిర్చి, జీలకర్ర వేసి ఫ్రై అయిన తర్వాత టమాటాలు, బీరకాయ తొక్కలు, అలాగే ఉప్పు, పసుపు వేసి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ బాగా మగ్గించుకోవాలి. అందులోనే నేను కొంచెమంత చింతపండు రసం వేసుకున్నాను. మీ దగ్గర పిక్క తీసిన చింతపండు ఉంటే కొంచెం చింతపండే డైరెక్ట్ గా వేసేయచ్చు. ఆ తర్వాత ఫ్రై చేసిన పల్లీలు కూడా వేసి కలిపేసి ఇంకా బరకగా మిక్సీ పట్టుకోవడమే. మిక్సీ పట్టేటప్పుడు మనం ఇందులో వాటర్ ఏమి యాడ్ చేయకూడదు. ఇలా బరకగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఫైనల్ గా పోపేసుకుంటే బీరకాయ తొక్క పచ్చడి రెడీ అనమాట. Bye bye.